దేశంలోని ప్రజలందరి మధ్య సమానత్వం రావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నారని టీఎన్టీయూసీ అధ్యక్షులు పెద్దపల్లి సత్యనారాయణ, కోటగిరి పాపయ్య అన్నారు. భారత రాజ్యాంగం రూపకర్త, విద్యావేత్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను గోదావరిఖనిలో టీఎన్టీయూసీ అధ్యక్షులు పెద్దపల్లి సత్యనారాయణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కోటగిరి పాపయ్య పార్టీ శ్రేణులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని ప్రజల మధ్య అసమానతలు ఉండకూడదని, ప్రజలందరూ సమానమేనని, అంటరానితనం నిర్మూలనకు అంబేద్కర్ కృషి చేశారని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాణం చేపట్టి ప్రజలందరికీ బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించి వారి ఉన్నతి స్థితికి కృషి చేశారని తెలిపారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాకుండా ప్రపంచ దేశాలలో కూడా ఇలా అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై ఐదవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ మహానుభావుడు ఇలా భారతదేశ రాజ్యాంగాన్ని రచించడం వల్ల ఎందరో బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా ఆర్థికంగా ఎదిగి ఇవాళ దేశంలో చాలామందికి సేవ చేస్తూ ఉన్నారు. ఆ సేవ చేసే భాగ్యం కలిగించిన బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇవాళ దేశంలో కూడా గతంలో ఎంతో అంటరానితనం, అదేవిధంగా వివక్షతో కూడుకున్న సమాజం ఉండేది. ఈ వివక్ష ఎందుకు? ఖచ్చితంగా నా బడుగు బలహీన వర్గాలకు కూడా అధికారం ఉండాలి, మేమే ఎక్కువ అధికార సంఖ్యలో ఉన్నాం, తక్కువ ఉన్న వాళ్ళు మా మీద పెత్తనమైంది, ఇది ఈ విధంగా కొనసాగరాదు, వీళ్ళకి రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి ఆ రోజు పట్టుబట్టి ఆనాడు రాజ్యాంగాన్ని రచించడం వల్ల ఇవాళ చాలామంది కూడా ఇవాళ చదువుకోవడానికి కానీ అదేవిధంగా రాజకీయంగా కానీ అన్నింటిలో కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగ రచ రచన వల్లనే ఇలా అవకాశం కలుగుతూ ఉంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశంలో పుట్టడము భారతదేశ ప్రజలంతా కలిసి కూడా సంతోషించవలసినటువంటి రోజు. నూట ముప్పై ఐదో సంవత్సరము తన పుట్టినరోజు జరుపుకుంటా ఉన్నాము. ఆనాడు మహిళలను వంటింట్లకు పరిమితం చేసినటువంటి సందర్భం లోపల మహిళలకు సమాన హక్కు కావాలని చెప్పి అన్నటువంటి మహానుభావుడు ఎస్సీ బీసీ మైనార్టీలు అందరికీ కూడా ఎవరైతే ఏ కుల వృత్తి పనిచేస్తూ ఉంటే వాళ్ళను అంటరాని వాళ్ళను చూడకుండా మంగలి వాళ్ళను ఆనాడు ఈ దేశానికే పెద్ద సైంటిస్ట్ అయినటువంటి మంగలి చాకలి రెండు కులాలు, కానీ వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఆ రెండు కమ్యూనిటీలకు కూడా న్యాయం జరుగుతలేదు. తన కన్న కలలు కూడా ఈరోజు నిజం పూర్తిగా సఫలం అయితలేవు. తన రాసినటువంటి రాజ్యాంగ ఫలాలు అందరికీ అందుతలేవు. బీసీలంతా ఏకం కావాలి, అందరం రాజాధికారి వైపు పోవాలి, అతని యొక్క వారసులుగా మనమంతా ముందుకు పోవాలని చెప్పని.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సంగెపు రాజు, గుండెబోయిన ఓదేలు, చిటికిల రామలింగం, శంకర్, రాజేందర్, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.